హాయ్, అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం, అశ్వారావుపేట, భద్రాచలము, తర్వాత ఇల్లెందు, ఈ నాలుగు నియోజకవర్గాల్లో గత ప్రభుత్వం ముస్లిం నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లను మంజూరు చేసింది. దాదాపు ప్రభుత్వం వచ్చి 12 నెలలు కావాల్సి వస్తుంది. ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆ గత ప్రభుత్వం మంజూరు చేసిన కుట్టు మిషన్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికారులకు తెలియజేయడం జరిగింది, నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అయితే అందులో కేసీఆర్ ఫోటో ఉంది కాబట్టి పంపిణీ చేయలేకపోతున్నామని ఒకసారి, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒకసారి, జిల్లా అధికారులు చెప్పే కారణాలకు పొంతన ఉండడం లేదు. ఇప్పటికి అనేక సార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది, మరి ఇప్పటిదాకా పంపిణీ చేయలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వమా, జిల్లా అధికారుల, స్థానిక ఈ ఏదైతే నియోజకవర్గాల ఎమ్మెల్యేల స్పందించి ఆ లబ్ధిదారులకు ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల్లో నిరుపయోగంగా మూలకు పెట్టి ఉంచిన కుట్టు మిషన్లను తక్షణమే పంపిణీ చేయాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ పంపిణీ చేసేందుకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ముందుకు రాకపోతే ప్రభుత్వ కలెక్టర్ కార్యాలయం ముందు మరియు నియోజకవర్గాల ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల ముందు నిరసన నిద్ర కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.